కాల్వ శ్రీనాంపూర్ మండలంలోని గంగారం గ్రామంలో శ్రీ గరుడ ఆంజనేయ స్వామి ఆలయంలో భక్తుల రామస్మరణల మధ్య అంగరంగ వైభవంగా విగ్రహాలను ప్రతిష్ఠించారు ప్రతిష్టాపన వేడుకల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరామణారావు మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అతిథులను ఘనంగా శాలువాలతో సత్కరించారు ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరామనారావు మాట్లాడుతూ గంగారం గ్రామ ప్రజలు కలిసికట్టుగా ఉండి పెద్ద ఎత్తున ఆలయంలో విగ్రహాల ప్రతిష్టాపన వేడుకలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు గరుడ ఆంజనేయ స్వామి ఆశస్సులతో పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలంతా సుభిక్షంగా ఉండి పాడి పంటలు సక్రమంగా పండాలని స్వామివారిని వేడుకున్నట్లు వారు తెలిపారు చేపట్టుకుని గ్రహ ప్రతిష్ట అదేవిధంగా ధ్వజస్తంభం నవగ్రహాల ప్రతిష్ట కార్యక్రమాలు పాల్గొనిపించేసినటువంటి మరి వారి ఒక మంచి దేవాలయం నిర్మాణం జరిగింది గంగారంలో నిజంగా కూడా చాలా సంతోషం మరి గంగారం అంటేనే మొదటి నుంచి కూడా క్రమశిక్షణకు మారేరు ఏదైనా కార్యక్రమం తలపెడితే దాన్ని పూర్తి వదిలిపెట్టకుండా మన కలిసికట్టుగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని మొదటి నుండి కూడా విజయవంతంగా నడిపించేటువంటి గ్రామం తెలంగాణ